సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వేలాదిగా ఆలయానికి చేరుకున్న భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. బోనాల ఉత్సవాలతో రంగం ఎంతో ప్రత్యేకమైన ఘట్టం. ఇవాళ జరగనున్న భవిష్యవాణి కోసం కుమ్మరి ఇంటి నుంచి మేళతాళాలతో పచ్చి కుండను ఆలయానికి తీసుకురానున్నారు పండితులు. పచ్చి కుండపై నిలబడి భవిష్యవాణి చెప్పనుంది మాతంగి స్వర్ణలత. రంగం అనంతరం అమ్మవారికి ఘనంగా అంబారి ఊరేగింపు, సాయంత్రం పలహార బండ్ల ఊరేగింపు జరగనుంది. ఊరేగింపు కోసం కర్ణాటక తుంకూరంలోని శ్రీకరి బసవస్వామి మఠం నుంచి ముప్పై మూడు ఏళ్ల ఆడ ఏనుగు ఆడ ఏనుగు లక్ష్మిని తీసుకొచ్చారు అధికారులు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రవీణ్ లైన్ లో ఉన్నారు. ప్రవీణ్, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి సంబంధించి అప్డేట్స్ ఏంటి? ఈ రోజు భవిష్యవాణి ఎలా ఉండనుంది, ఏం చెప్పనున్నారు?
ఎస్ శివాని, మనం చూసుకుంటే కాసేపటి క్రితమే ఆలయంలోకి అయితే జోగిని స్వర్ణలత చేరుకున్నారు. మనం చూస్తున్నాము ఇక్కడ మొత్తం టోటల్గా అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొత్తం టోటల్గా ఇక్కడ భారీ బందోబస్తు మధ్యన పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారని తెలుస్తుంది. మనం చూసుకుంటే కాసేపటి క్రితమే ఇప్పుడే ఇక్కడ జోగిని స్వర్ణలత చేరుకున్నారు. అదే మరి కాసేపట్లో ఇక్కడ అక్కడ పూజ అనంతరం అయితే రంగం భవిష్యవాణి కోసం కుమ్మరి ఇంటి నుంచి మేళతాళాలతో పచ్చుకుండను ఆలయానికి తీసుకుని వస్తారు. ఆలయానికి తీసుకుని వచ్చిన తర్వాత వేద పండితులు మొత్తం టోటల్గా కూడా స్వాగతం కూడా పలుకుతారు. స్వాగతం పలికిన తర్వాత బోనాలు ఉత్సవాలలో రంగం ఎంతో ప్రత్యేకత ఉంటుంది. మెయిన్గా చూసుకుంటే ఈ యొక్క మహంకాళి అమ్మవారి బోనాల జాతర తర్వాత మెయిన్గా చూసుకుంటే ఈ యొక్క రంగం ప్రవేశం ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటలకు అయితే ఇప్పుడు మరి కాసేపట్లో ప్రారంభం కూడా కాబోతుంది అనేది తెలుస్తుంది. అయితే పచ్చికుండపై నిలబడి భవిష్య భవిష్యవాణి అయితే మాతాంగి స్వర్ణలత ఆ భవిష్యవాణి చెప్పబోతుంది. మొత్తం టోటల్గా మనం చూసుకుంటున్నాము ఇక్కడ మొత్తము అయితే పోలీసులతోని స్వర్ణలత ఇప్పుడే ఆ టెంపుల్కు జోగిని స్వర్ణలత టెంపుల్కు చేరుకున్నారు కాబట్టి ఎక్కడ మొత్తం టోటల్గా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. భారీ బందోబస్తును ఏర్పాటు చేసిన తర్వాత ఊరేగింపు కోసం కూడా అయితే ఈ రంగప్రవేశం కార్యక్రమం తర్వాత ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క ఊరేగింపు కోసం కర్ణాటక నుంచి తుంకూరులోన కరిబసవ మఠం నుండి ఒక అయితే ఒక ఏనుగును కూడా తీసుకొని రావడం జరిగింది. అయితే అటవీ శాఖ చట్టాల ప్రకారం అన్ని జాగ్రత్తలు తీసుకొని పన్నెండవ తేదీన ఈ ఏనుగునైతే తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా నిన్నటి నుండి భక్తులు వేలాది సంఖ్యలో భక్తులు అయితే అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఈ రోజు రంగప్రవేశం కూడా ఉంటుంది. రంగప్రవేశం తర్వాత అమ్మవారి ఊరేగింపు అంబారీ పైన మొత్తం టోటల్ గా పురవీధుల్లో ఈ యొక్క ఊరేగింపు ఉంటుంది. ఊరేగింపు తర్వాత కూడా మొత్తం టోటల్ గా ఆ పలహారం బండి కూడా ఊరే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి దీనికి మొత్తం సంబంధించి మొత్తం పోలీస్ బందోబస్తుని మనం చూసుకుంటున్నాం. జోగిని స్వర్ణలత ఇప్పుడే ఆలయంలోకి వెళ్ళారు. ఆలయంలో పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా అయితే ఆలయంలో పూజలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమం లోపల అక్కడ పూజల అనంతరం అక్కడ పూజలు కంప్లీట్ చేసిన తర్వాత అయితే మాతంగి స్వర్ణలత భవిష్యవాణి చెప్పబోతుంది. ఈ యొక్క భవిష్యవాణిలో ఏ విధంగా ఉండబోతుంది భవిష్యవాణి మొత్తం టోటల్గా అయితే రాజకీయాలు కానీ, ఆ యొక్క వాతావరణ పరిస్థితులు కానీ, వర్ష భావ ప్రభావం మొత్తం టోటల్గా కూడా మాతంగి స్వర్ణలత మొత్తం టోటల్ చేయజేయడం ఉంది. ఇదే విధంగా చూసుకుంటే మనము ఇప్పుడు భక్తులు నిన్నటి నుంచి వచ్చినటువంటి భక్తులు ఈరోజు దర్శనాలు కూడా ఇప్పుడు కొద్దిగా నిలిపివేశారు. స్వర్ణలత ఏదైతే రంగప్రవేశ కార్యక్రమం ఉంటుందో ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ భక్తులకు యథావిధిగా దర్శనం ఇస్తారు. కాబట్టి ఇప్పుడు మాత్రం ఈ యొక్క ఎలాంటి దర్శనాలు లేకుండా ఇప్పుడు దర్శనాలు అయితే ఆపేశారు. లోపల ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. స్వర్ణలత ఆ కార్యక్రమం ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత స్వర్ణలత యొక్క ఈ యొక్క భవిష్యవాణి రాజకీయ రాజకీయం ఎలా ఉండబోతుంది, తెలంగాణలో ఉన్నటువంటి ఈ యొక్క వాతావరణ పరిస్థితుల ప్రభావం పైన రాబో ఏవైతే జరగబోయేటటువంటి సంఘటనలు ఉన్నాయో ఆ సంఘటనల పైన కూడా మొత్తం టోటల్గా భవిష్యవాణి చెప్పబోతుందని కూడా తెలుస్తుంది. అయితే స్వర్ణలత ఇప్పుడే టెంపుల్లో ఉన్నారు. పూజ కార్యక్రమం తర్వాత టెంపుల్ నుండి అయితే బయటకు వచ్చే విధంగా అయితే అయితే వచ్చే తెలుస్తుంది. శివాని,
ఓకే, రంగం ఎప్పుడు మొదలవుతుంది ప్రవీణ్? రంగం ఎప్పుడు ప్రారంభం కాబోతుంది?
ఎస్ శివాని, మరి కాసేపట్లో రంగప్రవేశం అయితే కొనసాగుతుంది. ఇప్పుడే ఎస్ ఇప్పుడైతే మరి కాసేపట్లో రంగప్రవేశం కాబోతుంది. ఎందుకంటే జోగిని స్వర్ణలత టెంపుల్కి వచ్చారు. టెంపుల్కి వచ్చిన తర్వాత ఇక్కడ పూజా కార్యక్రమం జరుగుతుంది. పూజా కార్యక్రమం అనంతరం పచ్చికుండ పైన నిలబడి రంగప్రవేశం చేస్తారు. ఈ యొక్క రంగప్రవేశంలో జోగిని స్వర్ణలత భవిష్యవాణి కూడా చెప్పబోతుంది. భవిష్యవాణి అయితే ఈ యొక్క ఉద్దేశించి సంఘటనలు, రాబోయే సంఘటనలు, తెలంగాణ రాష్ట్ర పరిస్థితులు, తెలంగాణ ఏ విధంగా ఉంటుంది అని కూడా చెప్పబోతుంది. రాష్ట్ర రాజకీయాల గురించి కూడా చెప్పబోతుంది. కాబట్టి తెలంగాణలో ఉండేటటువంటి సంఘటనల గురించి, తెలంగాణ వాతావరణ పరిస్థితుల పర్వ గురించి కూడా అయితే స్వర్ణలత చెప్పబోతుంది. కాబట్టి మనం చూసుకుంటున్నాం ఇక్కడ మొత్తం టోటల్గా అందరినీ క్లియర్ చేస్తారు. ఈ యొక్క పూజ అనంతరం ఇక్కడ క్లియర్ చేసిన తర్వాత అక్కడ ఏదైతే పోలీసు వాళ్ళు ఉన్నారో అది మొత్తం టోటల్గా ఆ ఏరియాని మొత్తం క్లియర్ చేస్తారు. క్లియర్ చేసిన తర్వాత అక్కడ మాతంగి స్వర్ణలత చేరుకుంటారు. మాతంగి స్వర్ణలత చేరుకొని గట్టి భారీ బందోబస్తు మధ్య ఇప్పుడే ఆలయంలోకి వెళ్ళింది. కాబట్టి అయితే ఇక్కడ నుండి అయితే మొత్తం టోటల్గా ఆ భవిష్యవాణి కార్యక్రమం కూడా చూస్తుంది. మనం రెండవ రోజు కూడా ఆ బోనాలను చూస్తూ ఉన్నాం. అయితే చూద్దాం. మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
చెంగిచెర్ల.
చెంగిచెర్ల నుంచి వచ్చారు. ఫస్ట్ టైమా రావడం?
ఎవ్రీ ఇయర్ వస్తాము.
ఎవరి ఓకే, ఎలా ఉంది రావడం?
ఉమ్. రావ అంటే మేము ఈ అమ్మవారికి మొక్కుతేనే పుట్టామన్నమాట.
Okay okay
so every year అమ్మవారికి బోనం సమర్పించుకుంటాము.
ఓకే.
ఉమ్.
మమ్మీకి ఇవ్వండి.
ఎట్లా ఉందమ్మా? ఎప్పుడు వస్తుంటారా?
నలభై సంవత్సరాలు.
నలభై సంవత్సరాల నుంచి. ఎట్లా ఉంటుంది ఆలయం? ప్రత్యేకత ఏంది?
ప్రత్యేక అమ్మవారిని కొలిస్తే ఆ మహిమలు ఉంటాయి, మనల్ని చల్లగా చూసుద్ది, పిల్లలు క్షేమంగా ఉంటారు, ఊరు బాగుంటుంది.
ఎస్ ఎస్ కొంతమంది భక్తులు చెప్తున్నారు ఖచ్చితంగా అయితే నలభై సంవత్సరాల నుండి వస్తున్నాము, నలభై సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తూ ఉంటామని. మనకు ఇక్కడ కొత్తగా కనబడుతుంది అదే ప్లాంటేటరీ అని మనం చూస్తూ ఉన్నాము. ప్లాంటేటరీ గ్రీన్ రెవల్యూషన్ అంటూ కూడా వీళ్ళు చేస్తున్నారు. గ్రీన్ రెవల్యూషన్ అంటే వాతావరణాన్ని కాపాడే ఏంది ఇది? ప్లాంటేటరీ ఏంది, గ్రీన్ రెవల్యూషన్ ఏంది?
సన్నపల్లి జలంధర్ గౌడ్, మక్తల ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఇయర్లీ ఒక ట్వంటీ ప్రోగ్రామ్ చేస్తాము. ఈ బోనాలకు సంబంధించినటువంటి బోనంకు ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి దీనికి సంబంధించిన నేను బేసికలీ డిజైనర్ను. దీనికి సంబంధించిన క్యూ లైన్స్ కానీ, బోనాల లైన్ కానీ, మరి అంబారీ లైన్ కానీ తయారు చేయడం జరుగుతుంది. ఒక మూడు రోజులు మా వాలంటీర్స్, ఒక యాభై మంది volunteers Friday, Saturday, Sunday, Monday ఆ విధంగా తీసుకొని క్యూ లైన్స్లలో కానీ వాటర్ ఇవ్వడం కానీ, మరి కొంచెం మిగతా లైన్స్ మెయింటైన్ చేయడం కానీ జరుగుతుంది. మరి మా వాళ్ళకు కండిషన్ ఏముంటుందంటే, మా టీషర్ట్ వేసుకున్న వాళ్ళకి దర్శనం ఉండదు, ఫ్రెండ్స్కి చెప్పొద్దు, చుట్టాలకు చెప్పొద్దు. గుడి చిన్నగా ఉంది కాబట్టి ఇక్కడ పది నుంచి పదిహేను లక్షల మంది వస్తారు కాబట్టి మనం ఏదైతే సేవ చేస్తామో అమ్మవారు మనకు అనుగ్రహం ఇస్తుంది కాబట్టి అనేసి ఆ విధంగా మేము గత పదిహేను సంవత్సరాలు చేస్తున్నాము. అమ్మవారు కృపతోటి కూడా నిన్న చేసినటువంటిది కూడా చాలా విజయవంతమైంది. మరి ఈరోజు ఈవినింగ్ వరకు అయితే అది ఉంటుంది. మరి ఈరోజు మరి ఆ వర్షాలు కొద్దిగా మన తెలంగాణలో తక్కువ పడుతున్నాయని అమ్మవారిని వేడుకుంటున్నాం. భవిష్యవాణి ఇప్పుడు స్టార్ట్ అయింది. కొద్దిగా వర్షాలు కురిసేసేసి మరి అంత సుభిక్షంగా ఉండాలని.
ఏంది ఏంది ఇది ప్లాంటేటరీ అనేది ఏంది, green plant revolution ఎందుకు టీ షర్ట్ లేదు?
ప్లా sir planted tree అనేది సార్, పూర్వము భాగ్యనగరం అనేది కాంక్రీట్ జంగల్ కాకుండా మొక్కలతో ఉంటుండే. ఇప్పుడు ఎక్కడ చూసినా కాంక్రీట్ జంగల్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక మొక్క పెట్టాలని, ఒక బర్త్డేకి వెళ్ళాలని మీరు అవ్వకుండా ఒక మొక్క ఇవ్వమనేసేసి, బర్త్డే రోజు ఒక మొక్క నాటాలని, మ్యారేజ్ డే కూడా ఒక మొక్కలు నాటాలనేసేసి, అదేవిధంగా మేము ప్రతి ఒక్కరికి కూడా కాలనీ వాసులు కానీ అపార్ట్మెంట్లలో కూడా చిన్న మొక్కలు పెట్టాలనేసేసి అది చేస్తాం. అదేవిధంగా మరి గవర్నమెంట్ కూడా మేము ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, ఒక గ్యాస్ సిలిండర్ కావాలంటే ఆధార్ కార్డు ఏ విధంగా అవసరం ఉంటుందో ప్రతి షాప్ దగ్గర కూడా ఒక రెండు మొక్కలు ఉండే విధంగా గ్రీనరీ చట్టం తేవాలని. అదేవిధంగా భూగర్భ జలం ఎక్కడ చూసినా కాంక్రీట్ జంగల్ ఉంది సార్, ఎక్కడైతే లాగింగ్ పాయింట్ ఉందో అక్కడ ఒక చిన్న బోరింగ్ పాయింట్ లాంటిది వేస్తే ఆ వాటర్ అనేది వాళ్ళకి భూగర్భ జలం అవుతుంది. ఇంకోటి ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనేసి మెయిన్ మొక్కల మీద మొక్కలు పెట్టాలనేసి. ఆక్సిజన్ ఈరోజు మనము మేము పేపర్లో చూస్తాము, ఒక టూ మంత్స్ బ్యాక్ ఆక్సిజన్ క్లబ్లు వచ్చాయంట, అందులో ఒక గంటకు ఐదు వేలు తీసుకుంటున్నారంట. మరి మనం ఒక మొక్క నాటితే, ఒక వంద రూపాయలు పెట్టి ఒక మొక్క నాటితే మనకు అది ఎన్నో వేల ఆక్సిజన్ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తాం, మొక్కలు నాటండి, పర్యావరణం రక్షించుకుందామనే కాన్సెప్ట్ తెలుసు.
ఎస్, అయితే వీళ్ళు కొత్తగా గ్రీన్ ఏ ప్లాంట్ అనే కార్యక్రమం తీసుకున్నారు. గ్రీన్ ఏ ప్లాంట్ అనే కార్యక్రమంతో ఒక మెసేజ్ కూడా ఇస్తున్నారు టెంపుల్కి వచ్చినటువంటి భక్తులకు.
పెళ్లి రోజు కానీ బర్త్డే వేడుకలకు కానీ ఒక మొక్కను కూడా నాటాలి అంటూ కూడా వాళ్ళు ఒక సందేశం ఇస్తూ ఈ యొక్క అమ్మవారి సేవ సేవ చేస్తూ ఉన్నారు. మనం చూసుకుంటున్నాం. మరి కాసేపట్లో ఇక్కడే మనం చూసుకుంటున్నటువంటి ఏదైతే ప్లేస్ ఉందో, పోలీసు వాళ్ళు ఏదైతే ఆ ప్లేస్ ఉందో అక్కడే రంగప్రవేశం కూడా అయితే సాగుతుంది.
Right
రంగప్రవేశ కార్యక్రమం కూడా కొనసాగుతుంది. ఇక్కడ ఎలాంటి భద్రత కట్టుదిట్టమైన భద్రత కూడా ఏర్పాటు చేశారు. ఆ మెటల్ డిటెక్టర్ నుండి కూడా అన్ని మొత్తం టోటల్గా చెక్ చేస్తూ పంపిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే అడిగి తెలుసుకుందాం. సార్, ఏ విధంగా ఉంటుంది మెటల్ డిటెక్టర్, ఎట్లా ఏ విధంగా ఇది చేస్తారు?
ఉమ్. ఇది మెటల్ డిటెక్టర్ డిటెక్టర్ అంటే ఇది ప్రోగ్రాం పోయే ముందు ఎవరన్నా వెపన్స్ కానీ ఆయుధాలు కానీ తీసుకురాకుండా ఉండడానికి దీన్ని ఉపయోగిస్తాము. ఒకవేళ అట్లాంటివి ఏమన్నా తీసుకొని వస్తే మా మెటల్ డిటెక్టర్ ఇక్కడ పనిచేస్తుంది. అయితే అది ఏం చేస్తుంది, సౌండ్స్ ఇస్తుంది. సౌండ్ ఇచ్చినప్పుడు మేము చెక్ చేస్తాము. చెక్ చేస్తే అది మనకు దొరికిపోతాడు. అది కాకుండా ఇంకోటి ఏంటంటే ఇది పెట్టడం వల్ల ఎప్పుడన్నా తీసుకోవద్దాం అనుకున్నా కూడా తీసుకొచ్చే సాహసం చేయరు. దానివల్ల ఇది మనకు ప్రజలకు కూడా సేఫ్టీగా ఉంటుంది, లోపల ఉన్న వాళ్ళకి అపాయం ఉండదు.
right Praveen
ఒకవేళ వాళ్ళు రావాలని అనుకున్నా కూడా రాకుండా అటు నుంచి అటే వెనకకు తిరిగి వెళ్ళిపోతారు. ఇది ఇది పనిచేస్తుంది.
ఎస్, అయితే మెటల్ డిటెక్టర్ను కూడా ఉపయోగిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, మారణ ఆయుధాలు కూడా తీసుకోకుండా మెటల్ డిటెక్టర్ను పెట్టేసి అయితే పోలీసు అధికారులు అయితే మొత్తం ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే పూజా కార్యక్రమం మొదలైంది. పూజా కార్యక్రమం అనంతరం కూడా ఇప్పుడు భవిష్యవాణి స్వర్ణలత భవిష్యవాణి కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశారు. మొత్తం సుమారుగా ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు స్వర్ణలత యొక్క భవిష్యవాణి చెప్పబోతుంది. భవిష్యవాణిలో ఏం చెప్తుంది అనేటువంటి ఈ యొక్క భక్తులు కూడా మొత్తం టోటల్గా ఎదురు చూస్తున్నారు. హైదరాబాద్ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా ఈ యొక్క భవిష్యవాణి కార్యక్రమాన్ని వినడానికి, స్వర్ణలత చెప్పేటటువంటి భవిష్యవాణి వినడానికి ఎంతో మంది భక్తులు ఇప్పటికే వచ్చారు, వచ్చి వే వెయిట్ చేస్తున్నారు. నిన్నటి నుండే వచ్చిన భక్తులు కూడా ఈ యొక్క భవిష్యవాణి కార్యక్రమానికి వెయిట్ చేస్తున్నారు.
right Praveen
కాబట్టి మరి కాసేపట్లో పూజా కార్యక్రమం అనంతరం మరి కాసేపట్లో ఇక్కడ భవిష్యవాణి కార్యక్రమం అయితే నిర్వహించబోతున్నారు.
right.
భవిష్య